నెల్లూరు జిల్లాకి నిచ్చెన గోవర్తించగారు మీరు జీవితం ఫరాజన్ ఇచ్చా మీకు ఈరోజు మిచ్చర్ బయట బయట విధంగా బయట ఈ ప్రభుత్వం ఇచ్చార్ కొత్త కొత్త ఆంక్షలు పెట్టి నిచ్చెర ఎవ్వరూ రాకూడదు రెడ్డి గారిని ఎవ్వరూ పలకరించకూడదు స్వాగతించకూడదు అనేది పోలీసులు ఉపయోగించి ఈరోజు పరిస్థితిని తీసుకొచ్చారు మేము అందరం కూడా శాంతియుతంగా ఆర్ఎన్బి బంగ్లా దగ్గర ఉన్నాం సిఐ రోషయ్య గారు వచ్చి సార్ ఇక్కడ కాదు మీరు కాలేజ్ దగ్గర పర్మిషన్ ఉంది అక్కడికి వెళ్ళండి అన్న ఆయన్ని గౌరవించి పోలీస్ డిపార్ట్మెంట్ ని గౌరవించి కాలేజ్ కాలేజ్ దగ్గర చుట్టూ బ్యారికేడ్లు పెట్టేసి రోడ్లు తవ్వేసి మమ్మల్ని బయటకు రానివ్వకుండా ప్రయత్నాలు చేశారు దీనిని నేను గమనించి మా వాళ్ళందరితో కూడా బయటకు రావడం జరిగింది మా వాళ్ళ మీద మహిళలను కూడా చూడకుండా లాఠీ చర్చ చేశారు వాడు కూడా ఎస్ఐ నా నేను చూశాను వాడు నా మీద కూడా చేసుకున్నాడు ఇది ప్రజాస్వామ్యంలో ఇటువంటి మంచి పద్ధతులు కాదు ప్రతిపక్షం అధికార పక్షం అనేది ఈ ఈరోజు వాళ్ళు అధికార పక్షంలో ఉన్నారు ప్రతిపక్షంలో ఆ నాయకుడు జిల్లాలకు వస్తుంటే అడ్డుకోవడం అనేది కరెక్ట్ కాదు ఇది హాస్యాస్పదం ప్రజలు స్వచ్ఛందంగా జగన్మోహన్ రెడ్డి గారి కోసం ఈరోజు మహిళలు అందరూ కూడా రోడ్ల మీదకి రావడం జరిగింది ఎన్ని అడ్డంకులు సృష్టించినా నన్ను ఇక్కడి నుంచి అరెస్ట్ చేసినా సరే నేనైతే జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాతనే ఇక్కడి నుంచి లేచి మా ఇంటికి తీసుకెళ్తాను అరెస్ట్ చేస్తారో ఏం చేస్తారో వాళ్ళ ఇష్టం మా వాళ్ళ మీద లాఠీ ఛార్జీ చేసినందుకు ఎస్ ఎస్పీ గారు క్షమాపణ చెప్పాలి ఏ తప్పు చేయలేదు మేము పోలీసులను గౌరవించే కాలేజ్ దగ్గరికి వెళ్ళాం మమ్మల్ని బయటకు రానివ్వకుండా చుట్టూ బ్యారికేడ్స్ రోడ్లు తవ్వకాలు పెట్టారు ఇది న్యాయమని అడుగుతున్నారు ఓసే గారు సిఐ గారు ఎల్లకాలం చంద్రబాబు సీఎం ఉంటాడని అనుకుంటున్నారా ఇది కరెక్ట్ కాదు ప్రజాస్వామ్యంలో నేనైతే ఇక్కడ నుంచి లేను మా నాయకుడు రావాలా నేను ఆయన్ని తీసుకొని ఇంటికి పోవాలి అరెస్ట్ చేస్తారా చేసుకోండి